హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఈ నెల తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున జరిగే పదిహేడవ అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభతో పాటు ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహాసభను విజయవంతం చేయడం కోసం జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి అధిక సంఖ్యలో పద్మశాలీలు హాజరై పద్మశాలి సంఘం మహాసభను విజయవంతం చేయాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు గోనె భాస్కర్ కోరారు. శుక్రవారం భూపాలపల్లి రెడ్డి కాలనీలోని మంజునాథ టెక్స్టైల్స్ వద్ద హాల్లో పద్మశాలి చలో హైదరాబాద్ అని పోస్టర్ని జిల్లా అధ్యక్షులు గోనె భాస్కర్ ఆధ్వర్యంలో పద్మశాలి జిల్లా నాయకులు ఆవిష్కరించారు.
జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ.
జై మార్కండేయ.
హైదరాబాద్ లో జరిగే పద్మశాలి సభను విజయవంతం చేయండి. జై మార్కండేయ, పద్మశాలి ఐక్యత, ఐక్యత. ఈ నెల తొమ్మిదో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకు హైదరాబాదులో మన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభలు, వాళ్ళు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. కావున మన రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి పద్మశాలి కుల బంధువులు మరియు చేనేత కార్మికులు ఈ సభ సభ సందర్భంగా అందరూ స్వచ్ఛందంగా హాజరై ఆ సభను విజయవంతం చేయాలని మేము జిల్లా పద్మశాలి సంఘం నాయకులుగా మరియు మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనము రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా హాజరవుతున్నాడు. మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మన అందరూ అవుతున్నారు కనుక ఈ సభకు, ఎందుకంటే రాష్ట్రంలోని కాక దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి కూడా మన అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభ సందర్భంగా ప్రతినిధులు మరియు సోలాపూర్, భీమండి, గుజరాత్ నుండి కూడా చాలామంది వేలాది మంది హాజరవుతున్నారు. అలాగే మన చేనేత కార్మికుల కష్టాలు మరియు ఇబ్బందులు, మరి పద్మశాలులు ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్య మరి ఇబ్బందులను కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయేందుకు మంచిగా ఉంటుందని ఈ వేదిక మనం ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా పద్మశాలి కుల బంధువులకు మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నుంచి మొదలు పెడితే మళ్ళీ అటు ఆదిలాబాదు, ఇటు ఖమ్మం వరకు, అటు నల్లగొండ, ఇవన్నీ మొత్తం దాదాపు ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి అందరూ స్వచ్ఛందంగా జరగాలి. అయ్యో మీరు వీళ్ళు పెడతారా, వాళ్ళు పెడతారా, బస్సు పెడతారా, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా ప్రజలను మరియు మన పద్మశాలి కుల బంధువులను కోరుతున్నాం.